వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మౌనిక గారు, చెప్పండి.
రామ్మోహన్ గారు చెప్పండి, డొనాల్డ్ ట్రంప్ తీరు వల్లే ఇండియా దూరం అవుతుందనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ముంజేతి కంకణానికి అర్థమెందుకు ఈ గత సంవత్సరంగా ఆల్మోస్ట్ అలా ఆయన వచ్చి రేపు జనవరి 20 వస్తే, 26 జనవరి వస్తే 1 ఇయర్ అయింది. ఇంకో 3 ఏళ్ళు ఈ అమెరికా ప్రజలకు ఈ పీడకల తప్పదు. మరి చేసుకున్నంత కదా. ఎందుకంటే ట్రంప్ నిర్ణయాలు అమెరికా ప్రజలు నష్టం చేస్తున్నాయి, అమెరికా ప్రజలకు నష్టం కలిగిస్తున్నాయి. ఎందుకని వినదగును ఎవరు చెప్పిన అన్నట్లు అంతకుముందు మనకు ఆర్థిక సలహాదారు, అంతకుముందు ట్రంప్కు పనిచేసిన వారు, ట్రంప్కు తోని కలిసి పనిచేసిన చాలా మంది బయటకు వెళ్ళిపోయారు. ఉదాహరణకు ట్రంప్ కోసం 2000 డాలర్లు పైన ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున $2 లక్షలు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన ఎలాన్ మస్క్ దూరం అయ్యాడు. అంతకుముందు సలహాదారుగా వచ్చిన రామస్వామి దూరం అయ్యారు. అట్లాగే ఇప్పుడు కూడా పెంటగాన్ అంటే ఒక రకం సైనిక స్థావరానికి ప్రతినిధి ఒక రకం చెప్పాలంటే. అటువంటి మైకెల్ రూబిన్ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా సత్యాలు, పూర్తిగా వారు చెప్పిన అభిప్రాయం ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఒక రకం సలహా ఇచ్చారు, సలహా కూడా పాటించడం లేదు. మొన్నటికి మొన్న మనకు మునీర్ను అక్కడికి ఆహ్వానించి ఒక సైన్యాధ్యక్షుడిని, ఒక దేశ సైన్యాధ్యక్షుడు అంటే అమెరికా అధ్యక్షుడి ముందు చాలా చిన్నగా, అది కూడా పాకిస్తాన్ దేశం. పోనీ ఎన్నికైన రాజకీయ నాయకత్వాన్ని ప్రధానమంత్రినో అధ్యక్షుడినో ఆహ్వానించినట్టు వేరు, కానీ ఒక సైన్యాధ్యక్షుడిని ఆహ్వానించి దానికి విందు ఇవ్వడం అనేది దుర్మార్గమైంది. అందుకని అమెరికా ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా ప్రజలు ఎక్కువ మంది భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఉద్యమాలు కూడా జరిగినాయి మామూలుగా. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, వరుసగా 2500 చోట్ల పెద్ద ఎత్తున మనం నిరసన ఉద్యమాలు జరిగినాయి. లక్షలాది మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి we miss you Joe Biden నుంచి బైడెన్ కు మద్దతు తెలుపుకుంటూ ట్రంప్ ను వద్దని చెప్పి మాకు అమెరికాకు రారాజు ఎవడు లేడు, రాజు ఎవడు లేడు, కిరీటం ఎవరిది లేదని చెప్పి నిరసన చేశారు. అంటే ఇప్పుడు మొన్నటి వరకు అమెరికా రష్యా మైత్రి బంధం మరింత పటిష్టం కావడం వల్ల ఈ విమర్శలు మరింత ఎక్కువైనాయి. అమెరికా పెంటగాన్ స్థావరం మన సైనిక మన నైపుణులు చెప్పిన మైకెల్ రూబిన్ చెప్పిన మాటలు అక్షర సత్యాలు, దాన్ని పాటిస్తే మంచిది. అంటే ఏది అవసరం అమెరికా మొదటి నుంచి కూడా అమెరికన్ ఫస్ట్ నినాదం తప్పుగా, అమెరికా ప్రయోజనం ప్రజల ప్రయోజనం కోసం పాటుపడడం తప్పుగా, కానీ అది దృష్టిలో పెట్టుకొని ఒక మంచి మిత్రుని కోల్పోతున్నారు కదా మీరు అని చెప్పి రూబెన్ వ్యాఖ్యలు సరైనవి అంటున్నాను నేను. అట్లాగే మొన్న ఈ ఇద్దరు కలయికను ఒక రకం కళ్ళలో నిప్పులు పోసుకుంది మన ట్రంప్. అంటే ఇద్దరు కలయికలే కాదు, అంతకుముందు RIC Russia India China Shanghai cooperative సదస్సులోని ముగ్గురు కలవడం వల్ల పెద్ద ఎత్తున నిరసన మన బయటకు అక్కసు వెళ్ళగక్కాడు. బయటకు అన్న లోపలే ఉంచుకోడు. ట్రంప్ దగ్గర ఉన్న మంచి గుణం ఏంటంటే ఏదైనా ఉంటే లోపల ఉంచుకోడు, బయటకు అందిస్తాడు. కనుక మన శత్రువు ఎవడో మిత్రుడు ఎవడో తేలిపోతుంది. కనుక ట్రంప్ ఏవైతే విధానాలు ఉన్నాయో అమెరికా ప్రజల ఆర్థిక విధానాలు నాశనం చేస్తున్నాయి. అమెరికా ప్రజల మీద సుంకాల వల్ల వాళ్ళే కష్టపడుతున్నారు. ముఖ్యంగా తాగేవాడే కడతాడు తాళ్ల పన్ను అన్నట్టు వాళ్ళు నష్టపోతున్నారు కదా. ఇప్పుడు మనం ఎగుమతి చేసే వస్తువుల మీద అక్కడ సుంకాలు వేస్తున్నారు. సుంకాలు ఎవరు కట్టాలి? ఎవరైతే వస్తువులు కొంటారో వాళ్ళు కడతారు. కనుక అమెరికా ప్రజల మీద నష్టమే కదా.
అంటే ఒక రకంగా చెప్పాలంటే భారత్ నష్టం చేస్తున్నా అనుకుంటుండు, కానీ కొంచెం ఎగుమతులు తక్కువ కావచ్చు మన నుంచి అక్కడికి. కానీ నష్టపోయేది మాత్రం అమెరికా ప్రజల ఆర్థిక వ్యవస్థనే కదా. ఇవన్నీ గమనించకుండా ఏకపక్ష ధోరణితో పోతున్నారు. సరిగ్గా సంవత్సరం కూడా పూర్తిగా ఆయన నుంచి ఇంకో 3 సంవత్సరాలు మన అమెరికా ప్రజల అదృష్టం ఏంటంటే 4 సంవత్సరాలే. ఎక్కడంటే రష్యా లాగా 6 సంవత్సరాలు, ఇండియా లాగా 5 సంవత్సరాలు లేదు కనుక మేల్కొంటారు. వచ్చే 3 ఏళ్ల తర్వాత 2028లోనే ఎన్నికలు జరుగుతాయి అక్కడ నవంబర్లో. అప్పటికల్లా అసలు ఎంత నష్టం చేస్తాడు, ఈ నష్టంతో అమెరికా ప్రజల ఆర్థిక స్థితి ఎంత అధ్వానం అవుతుంది చెప్పలేము. అన్నిటికంటే మనకు పెంటగాన్ ప్రతినిధి చెప్పింది ఏంటంటే ఆయన ఆర్థికంగా చెప్పలేదు, రాజకీయంగా ముఖ్యంగా సైనిక పరంగా నష్టపోతున్నారు మీరు అని చెప్పిండు. అంటే మీరు అమెరికాకు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు. మన ఇండియా అమెరికా నుంచి చాలా రక్షణ ఒప్పందాలు కుదుర్చుకున్నది. ముఖ్యంగా మనకు G5 అంటే ఇప్పుడు జనరేషన్ 4.5 ఆయుధాలేమో పాకిస్తాన్ సప్లై చేసింది అమెరికా. G5 ఆయుధాలు సప్లై చేయడానికి వాళ్ళ ముందుకు వచ్చింది. సప్లై ఒకటే కాదు, ఆ ఆయుధాలను ఉత్పత్తి ఇండియాలో విడిభాగాలతో సహా సాంకేతికత జోడిస్తే అమెరికా కంటే శక్తివంతమైన ఆయుధాలను మన దేశంలో తయారు చేసుకునే వీలు కల్పించింది. ఇవి కొత్త కూడా కాదు మౌనిక్ గారు, ఎందుకంటే గతంలో చూస్తే మనకు మన చాలా సార్లు మన 400 S-400 అవి కానీ ఇవన్నీ కూడా బ్రహ్మోస్ అయితే ఇప్పటికే మనం ప్రయోగం చేస్తున్నాం. రెండు దేశాలు కలగలిపి సాంకేతికతను ఉపయోగించుకునే. గతంలో నెహ్రూ ఉన్నప్పటి నుంచి వాళ్ళు మోడీ వరకు ఏ ప్రధానమంత్రి మారినా రక్షణ రంగంలో మనకు వాళ్ళతో టైఅప్ ఉన్నది రష్యాతో. అదే ఇవాళ మరింత సహకారం అవుతుంది. అంటే మేడ్ ఇన్ ఇండియాకి మేము సహకారం అందజేస్తాం, మన ఆయుధాలు తయారు చేసుకోవడానికి రష్యాలో తయారు చేసి తీసుకురావడం కాదు, మీ దగ్గరనే తయారు చేసుకోవచ్చు అని సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇస్తున్నది. ఈ సాంకేతిక పరిజ్ఞానం కూడా కొత్తదేం కాదు. గతంలో బొకారో, భిలాయ్ కర్మాగారాలకు ఇప్పుడు నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అట్లానే మనకు సాగునీటి రంగంలో చూసుకుంటే ఆధునిక దేవాలయాలు అభివర్ణించిన నాగార్జున సాగరు, భాక్రా నంగల్, శ్రీశైలము, మనకు శ్రీరామ్ సాగరు, ఇట్లాంటి డ్యాముల నిర్మాణంలో కూడా చూస్తున్నాం కదా. అప్పుడు ఇప్పుడు సాంకేతికత మనకు అందజేసింది. సోవియట్ రష్యా మన నమ్మదగ్గ మిత్రుడు, అమెరికా ఎప్పుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, చైనా ఎప్పుడు శత్రువే. ఇవాళ మన అవసరాల కోసం వాళ్ళ అవసరాల కోసం కలుస్తున్నా కూడా 62 యుద్ధం తర్వాత మనం ప్రత్యక్ష యుద్ధం చేయకపోయినా కూడా పాకిస్తాన్ వెనకేసుకుని వస్తున్న దేశాల్లో అమెరికాకి ఎంత పాపం ఉందో తిలా పాపం తలా పెడుతున్నట్టు రష్యా మన చైనా కూడా అంతే పాపం ఉంది అంటున్నాడు. రష్యా ఎప్పుడు అమెరికా మన పాకిస్తాన్ మద్దతు చేయలేదు, 100కి 99 సార్లు మనకే మద్దతు చేసింది. ఈ పరిస్థితులలో రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన ఒక రకంగా చెప్పిన కంటగింపుగా మారింది. వాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారని నాకు అనిపిస్తుంది.
రామ్మోహన్ రావు గారు, అలాగే ట్రంప్ నిర్ణయాల వెనుక పాకిస్తాన్ హస్తం ఉందనుకోవచ్చా?
అంటే పాకిస్తాన్ హస్తం కాదు, అసలు పాకిస్తానే తోలు బొమ్మలాగా అమెరికా చెప్పినట్టు ఆడుతుంది. అంటే అమెరికానే పాకిస్తాన్ నడుపుతున్నది. అవసరాలు తీర్చా చూస్తున్నాం మనం. అంటే గతంలో జో బైడెన్ ఉన్నప్పుడు ఒక మంచి మాట చెప్పారు. ఈ అమెరికా ఇప్పుడు అధ్యక్షుడికి ట్రంప్ కన్నా ముందు పాకిస్తాన్ అతిపెద్ద తీవ్రవాద దేశం ప్రకటించాలి అని చెప్పి ఎప్పుడు వచ్చింది అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. ఆయన హయాంలో కదా మనకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి సైన్యం వైదొలిగి మళ్ళీ వెనక్కి తోక ముడిచింది. 30 ఏళ్ళు ఆఫ్ఘనిస్తాన్ లో ఉండి పాకిస్తాన్ ద్వారా పాకిస్తాన్ లో నష్టం చేసింది. అందుకనే అప్పుడున్న ప్రధాని ఏమన్నారు, అసలు మొదలు మాకు తీవ్రవాదం నేర్పిందే మీరు కదా, మీకోసం మేము తీవ్రవాదం నేర్చుకున్నామని చెప్పి అమెరికన్ తీటని జవాబు పాకిస్తాన్ ఇచ్చింది. పాకిస్తాన్ ప్రతి కదలికలో అమెరికా హస్తం ఉంది, లేకుండా ఏం లేదు. పాకిస్తాన్ ఆర్థిక అవసరాలు తీర్చడం కానీ సైనిక అవసరాలు తీర్చడంలో కానీ ఇప్పటి నుంచి కాదు, మనకు 65లో పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం వచ్చినప్పటి నుంచి మొదలుకొని ఆ తర్వాత 71లో బంగ్లాదేశ్ అవతరణ ఉద్యమ యుద్ధం కావచ్చు, ఆ తర్వాత కార్గిల్ యుద్ధం కావచ్చు, ప్రతిసారి అమెరికా పాకిస్తాన్ వెనుక వస్తుంది, దన్నుగా ఉంటుంది. పాకిస్తాన్ ఎప్పుడు కూడా నమ్మదగ్గ, వాళ్ళకు కూడా మన నమ్మదగ్గ మిత్రుడు ఏం కాదు. చూస్తున్నాం కదా, తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ఏ దేశమైనా ఆ తీవ్రవాదానికే బలవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో చూస్తున్నాం అంటే ఏం జరుగుతుందో, ఇలా పాకిస్తాన్ లో చూస్తున్నా ఏం జరుగుతుందో. కనుక అమెరికా మనకు వ్యతిరేకంగా మన పక్కలో బాంబులాగా ఉండాలి, ఎప్పుడు కూడా పక్కలో బల్లెంలాగా ఉండాలి పాకిస్తాన్ అని భావిస్తుంది. ఎందుకంటే మనం అభద్రతతో ఉంటే, మన రాజకీయంగా ఎంత సుస్థిరంగా ఉన్నా కూడా తీవ్రవాదానికి ఎప్పుడు బలైతేమో తెలియని పరిస్థితి ఉంటే అంటే మనకు చెక్ పెట్టొచ్చు అని అనుకుంటుంది, అది తప్పు అంటున్నాడు. నా ఉద్దేశం ఏంటంటే భారతదేశంలోనికి అమెరికా కనుక మంచి స్నేహం చేస్తే పాకిస్తాన్ తోక ముడుచుకొని ఊరుకుంటుంది. పాకిస్తాన్ ఇటువంటి మన ఉగ్రవాద ప్రేరేపిత చర్యలు ఎప్పుడు చెయ్యదు అంటున్నారు. అందుకని అమెరికాకు రెండు నష్టాలు ఉన్నాయి ఇప్పుడు మనతో విరోధం పెట్టుకోవడం వల్ల. ఒకటి ఆర్థిక నష్టం అవుతుంది, రెండోది రాజకీయంగా నష్టం అవుతుంది, మూడోది ఏంటంటే మనకు డాలర్ను ఛాలెంజ్ చేసుకుంటూ మొన్న మనం తీర్మానం చేసుకున్నాం మన ఆర్ఐసిలో కానీ దీన్ని కానీ. అందుకని మొన్న మన దేశీయ మార్కెట్ ద్రవ్యాన్ని మనం వాడుకుందాం, ఇండియా రష్యా స్థానిక కరెన్సీని వాడుకుందాం అని చెప్పి ఒప్పందానికి వచ్చారు. అది పెద్దది. ఇప్పుడు ట్రంప్కు పెద్ద ఆశనిపాతం ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి ఏమైనా డాలర్ రారాజు అంటున్నాడు కదా, డాలర్కు నష్టం కలిగిస్తారంట, తప్పనిసరి నష్టం కలిగిస్తారు. దీనికి చైనా కనుక తోడైతే ఇప్పుడు మనము ఆర్థిక సహకారంలో ఈ మూడు దేశాలు అట్లాగే బ్రిక్స్ దేశాలు కనుక ఒకటైతే ఒక డాలర్కు వ్యతిరేకంగా మన స్థానిక కరెన్సీని వాడుకునే వీలు ఉండదు.
ఓకే.
అది పెద్ద ప్రమాదంగా భావించే ట్రంప్ ఇంకో రకంగా అడుగులు వేస్తున్నారు. దాన్ని గమనిస్తున్నాం కనుకనే ఒక రకంగా అమెరికా ప్రజలకు నష్టం జరుగుతుందని మార్క్ రూబెన్ హెచ్చరించారు. అంటే ప్రమాద గంటలు మోగినాయి, ఇవాళ దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉందని మార్క్ రూబిన్ సలహాను కనుక మనం వారు అమెరికా అధ్యక్షుడు పాటించకపోతే తప్పక ఆయన ఊహించిన నష్టం తప్పనిసరి జరుగుతుంది.